ఈరోజు చంద్రబాబు నాయుడు, Pawan Kalyan విడుదల చేసినటువంటి తెలుగుదేశం జనసేన తొలి జాబితా. తొలి జాబితా అంటే దాదాపు తొంభై నాలుగు ఇరవై నాలుగు అంటున్నారు కాబట్టి ప్రధానమైనటువంటి భాగం వాళ్ళు విడుదల చేశారు. ఇక్కడ రెండు విషయాలు. మొదటిది, BJP అనేటటువంటి ఆ అంశం లేకుండా BJP గురించి చంద్రబాబు నాయుడు చెప్పింది చాలా తక్కువ. అది కుదిరితే Pawan Kalyan చెప్పినట్టు కుదిరితే అన్నారు, అది కూడా తను చెప్పినట్టు కాకుండా కుదిరితే అప్పుడు చూస్తామని. కాబట్టి ఒక హైప్, ఒక బిల్డప్ BJP గురించి ఇన్ని రోజులు ఇస్తున్నది ఏదైతే వచ్చిందో అదైతే ఈరోజు వాళ్ళు చేసినటువంటి జాబితా, వాళ్ళ కామెంట్స్ వాటిలో అదేమీ ప్రతిబింబించలేదనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రెండవది, తెలుగుదేశం జనసేన మధ్యలో చూస్తే కనుక స్పష్టంగా జనసేన అధినేతగా Pawan Kalyan తాము సీట్లు కుదించుకున్నాము అనేది ఒకటి చెప్పారు. రెండవది, ఈ క్రమంలోనే సర్దుబాటు చేసుకోవడం అనివార్యం, ఎలా అయినా కానీ ఎన్నికల్లో విజయం సాధించటము, జగన్ను ఓడించటం అనేది లక్ష్యంగా తాము కొన్ని కుదించుకున్నాము అనే మాట కూడా ఆయన పరోక్షంగా చెప్పారు. BJP కోసం కూడా నేను కొన్ని మనం కుదించుకోవాల్సి వచ్చిందని కూడా చెప్పారు. కాబట్టి ఆయన తన భాగంలో తాము సర్దుకుని అదేదో చెప్తూ దీనికోసం త్యాగం చేసిన వాళ్ళకి తర్వాత ఉంటుందనే సంకేతాలు కూడా ఇచ్చారు. ఇంకా మూడో విషయం, అభ్యర్థులకు సంబంధించి అభ్యర్థులకు సంబంధించి కూడా పేర్లేమీ అంతగా ప్రకటించకపోవటం, కేవలం ఐదు పేర్లు మాత్రమే ప్రకటించి మిగిలినవన్నీ తర్వాత చూస్తాము, తర్వాత ఇస్తామని చెప్పడం బట్టి చూస్తే జనసేనలో ఒకటేమో కనీసం ఇరవై ఎనిమిది ముప్పై రెండు మధ్యలో ఉంటాయని చెప్పి చెప్తూ వచ్చారు, భావించారు. ఇవి నిజంగా BJP కోసం త్యాగం చేశారా? ఇంతవరకు ఎలాంటి సంకేతాలు ఇవ్వనటువంటి BJP కోసం త్యాగం చేసినా కానీ అది ఏ మేరకు అవుతుంది? ఈ త్యాగం తర్వాత ఒకవేళ BJP రాకపోతే మళ్ళీ జనసేన ఖాతాలోకి మళ్లించబడతాయా? పోటీ మాత్రమే కదా ఇది. కాబట్టి ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఇక్కడ మిగిలే ఉన్నాయి. ప్రకటించిన ఐదుగురిలో కూడా ముఖ్యంగా కొణతాల రామకృష్ణను అనకాపల్లి నుంచి నిలబెట్టడం, అంటే అనకాపల్లి లోక్సభకు చేస్తున్నటువంటి నాగబాబు దానికి మార్గం సుగమమైంది అనుకోవాలి. నాదెండ్ల మనోహర్కు తెనాలి ప్రకటించేశారు కాబట్టి అక్కడ ఇంకా ఆలపాటి రాజేంద్రకు మళ్ళీ ఏం చేస్తారు అనేది కూడా ఒకటి ఉంటుంది. తెలుగుదేశం విషయానికి వస్తే ఇరవై మూడు మంది కొత్త అభ్యర్థులను చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అంటే దాదాపు ఇరవై మూడు మందిని మార్చినట్లు లెక్క కొత్త అభ్యర్థులను. ఇది వైఎస్ఆర్ పార్టీ ఇది వరకు చేసినటువంటి జాబితాకి ఇంచుమించు దగ్గరగా ఉండొచ్చు, వీళ్ళ సంఖ్య వాళ్ళ సంఖ్య పోల్చుకున్నప్పుడు. ఇతరత్రా చూస్తే మటుకు ప్రశ్నార్థకంగా ఉన్న స్థానాలు లేకపోతే కొంచెం అభ్యంతరాలు తెలిపినవి అవి ఇందులో లేవు. ఒకటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అక్కడ గంటా శ్రీనివాసరావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇలాంటి అంశాలు వీటన్నిటినీ కూడా భవిష్యత్తు కొంచెం అట్టిపెట్టినట్టు కనిపిస్తుంది. ఆఖరికి వైసీపీ నుంచి వచ్చి టీడీపీలో చేరిన ఆనం రామనారాయణ రెడ్డి, ఇంకా ఒకరిద్దరు కూడా ఇందులో చోటు కనిపించలేదు. సీనియర్ నాయకుల పేర్లు కూడా కొన్ని లేవు, వాటిని వాయిదా పెట్టారు. అంటే సమస్యలను కొంచెం వాయిదా వేశారు. చాలాసార్లు చెప్పినట్టుగా ముహూర్తం ఈరోజు ఏదో వాళ్ళకు మంచిది ఉందని చెప్పి ఈ జాబితా ఈరోజు ప్రకటించారని అనుకోవాలి. రెండవది అంతకంటే ముఖ్యంగా చెప్తుంది ఒత్తిడి. మనం ఇన్ని మాట్లాడుకుంటూ ఇన్నిసార్లు సమావేశాలు భేటీలు జరుపుకుంటూ అసలు ఏ పేర్లు ప్రకటించకపోతే విశ్వాసం కూడా సన్నగిల్లేటటువంటి అవకాశం ఉంటుంది. రెండవది సమస్యలు సవాళ్ళు కూడా పెరుగుతాయనే కోణంలో దాన్ని తగ్గించడానికి కూడా ఇది చేశారనుకోవాలి. చాలామంది ఇప్పటికీ తెలిసిన వాళ్ళు, తెలుగుదేశంలో బలంగా ఉండేవాళ్ళు, ఎప్పటి నుంచో ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా సీట్లు తిరిగి తెచ్చుకోవడం మనకు కనిపిస్తుంది. సమస్యాత్మకంగా ఉన్నవి చూస్తే నంద్యాల, ఆళ్లగడ్డ, ఫరూక్, భూమా అఖిలప్రియ వాళ్ళ స్థానాలు కూడా ఇందులో ఉన్నాయి కాబట్టి అలాంటి అంశాలు కూడా పరిష్కారం చేసినట్టు కనిపిస్తుంది. యనమల దివ్య, యనమల రామకృష్ణుడు కూతుర కుమా తమ్ముడు అనేటటువంటి ప్రశ్న అక్కడ వచ్చినప్పుడు దాన్ని కూడా చేశారు. ఆ తర్వాత మీడియా ముఖంగా కనిపించే తెలుగుదేశం మీడియా ఫేసెస్లో కొలికపూడి శ్రీనివాసరావు ఆయనకు తిరుగురిస్తారనేది చాలా రోజులుగా ఖాయమైంది. అది కూడా ఇందులో మనకు కనిపిస్తుంది. బాగా ఎక్కువ సార్లు మీడియా ముందు కనపడే బోండా ఉమామహేశ్వరరావు కూడా ఇందులో చోటు సంపాదించారు. అందువల్ల సోషల్ కాంపోజిషన్, సామాజిక సమీకరణాలనే చంద్రబాబు నాయుడు ఎక్కువ ఆలోచించినట్టు కనిపిస్తుంది. అలాగే అభ్యర్థులు ఇది వంశీ మీద పోటీకి గన్నవరంలో యార్లగడ్డ వెంకట్రావును ప్రకటించడం కూడా పూర్తిగా, అంటే ఇవి ఎక్కువ భాగం మీడియా వర్గాలు లేకపోతే తెలుగుదేశం విషయాలు పరిశీలిస్తున్న వాళ్లకు ఊహించదగిన లేకపోతే గతంలో ఉన్న సమాచారం ప్రకారమే ఇవన్నీ ఉన్నాయని మటుకు చెప్పొచ్చు. ఇప్పటికీ పరిష్కారం కానివి సూపర్ సీనియర్ల సమస్య అట్లాగే ఉంది కాబట్టి సూపర్ సీనియర్లను అయితే ప్రస్తుతానికి కొంత పక్కన పెట్టారని కూడా మనం ఊహించవచ్చు. ఇంకా తర్వాత చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు, రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ సరే, కానీ కేంద్రాన్ని గురించి ఏమీ లేదు. రెండవది, ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసమే, రాష్ట్రం కోసమే ఏ పార్టీ అయినా ఎన్నికల్లో అలాగే చెప్తుంది. కానీ BJP తో పొత్తు, BJP గతంలో రాష్ట్రానికి ఏమీ చేయకపోవడము, ఆ విషయం స్వయంగా తనే ధర్మయుద్ధంలో చెప్పినటువంటిది, అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా మరుగున పడిపోయాయా, మారాయా? BJP తో పొత్తు అన్న ఒక్క కోణంలో ఆలోచించడం తప్ప రాష్ట్రము కేంద్రము అన్న అంశానికి మటుకు కనీస ప్రాధాన్యత ఇవ్వకపోవడాన్ని బట్టి చూస్తే ఈ కూటమి మీద వామపక్షాలు కానీ కాంగ్రెస్ కానీ ఇప్పటివరకు చేస్తున్న విమర్శ పూర్తిగా సరైందే అని, కేంద్రాన్ని వీళ్ళు ఏమీ అడిగే పరిస్థితి లేదని చెప్పి కూడా మనకు ఈ జాబితాను బట్టి స్పష్టమవుతుంది. ఇవి కాకుండా ఇంకా ఇతరమైన అంశాలు తమ మధ్య అంతర్గతమైనవి చంద్రబాబు నాయుడు కూడా గట్టిగా ఒకటి రెండు సార్లు ఓట్ ట్రాన్స్ఫర్ ఈ విషయాలు చెప్పారు. Pawan Kalyan అయితే కనుక మా జనసేన ఓట్లన్నీ తెలుగుదేశానికి బదలాయించబడినట్టే తెలుగుదేశం కూడా తప్పకుండా రావాలి అని కొంచెం గట్టిగా నొక్కి చెప్పటం. అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ జాబితా ప్రకటిస్తున్నాము, మేము కోటి మందికి పైగా మేము సర్వే చేసాము అంటే నేను కూడా చెప్పాను కదా, ఒక ఆరు రకాల సర్వేలు చేశారు. ఇప్పుడు ఒక్క సీటుకు ఒకే అభ్యర్థిని మూడు చోట్ల కూడా సర్వే చేయించి అక్కడ మెరుగ్గా ఉంటుంది ఇలాంటివి కూడా వాళ్ళు చేశారు. ఇవన్నీ చూసినప్పుడు ఒక అంతర్గత కసరత్తు, బయట కసరత్తు ఇవన్నీ చేశారని. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవటం ఖాయం, ఇదంతా కేవలం ఎన్నికలు జరగడమే తరువాయి అంటున్నప్పుడు ఇన్ని కసరత్తులు లేదా ఇవన్నీ అక్కడ కనబడలేదా? అంత ఓడిపోయే వాతావరణం కూడా ఒక్కొక్కరిని మూడు చోట్ల చేయటం ఇదంతా అంత అవసరమైందా అంటే చెప్పదగింది ఏంటంటే రాజకీయంగాను ప్రజలకు ఏం చెప్పినప్పటికీ రాజకీయ పోటీ పక్షాల మధ్య తీవ్రంగానే ఉంటుంది. ఇందులో దేన్ని కూడా మనం వదిలిపెట్టకూడదు, అందుకోసమే ఇంత ప్రయత్నం జరిగింది అని అటు Pawan Kalyan కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ దాదాపు సూటిగానే తమ ముఖ్యంగా తమ శ్రేణులు, తమ నాయకులు, కార్యకర్తలకు, అలాగే రాని వాళ్లకు టికెట్ల కోసం ప్రయత్నించి ఆశాభంగం పొందిన వాళ్లకు ఆ విధమైన హామీ ఇవ్వడానికి, విజ్ఞప్తి చేయడానికి గట్టి ప్రయత్నం చేశారని చెప్పాలి. అయితే ఇది సంతృప్తి పరుస్తుందా లేదా, ఎక్కడెక్కడ ఎలాంటి స్పందనలు వస్తున్నాయి, ఏవి సమస్యాత్మకం కావచ్చు అన్నది మనం ఇంకోసారి చర్చిద్దాం.